అందరికీ నమస్కారం. Nidadavolu point of view news కి స్వాగతం. Nidadavolu జరిగే తాజా అప్డేట్స్ మీ ముందుంచే ప్రయత్నం చేస్తున్నాం.
Audio Jungle.
ఆ ఇంట్లో ఎవరు ఊహించని దొంగతనం జరిగింది. ఒక అక్కను మోసం చేసిన చెల్లెలు, బంధుత్వాన్ని మర్చి బంగారంపై కన్నేసిన చెల్లెలు, ఆమెతో చేతులు కలిపిన పక్కింటి బంధువు, ముగ్గురు కలిసి రూపొందించిన మాయా ప్లాన్. కానీ చివరకు న్యాయానికి ఎదురుపడ్డారు. Nidadavoluలో సంచలనం రేపిన ఈ కేసు వెనక నిజాలేమిటి? ఏదో సినిమా కథలా ఉండే క్రైమ్ స్టోరీ. మీరు ఒకసారి చెవిటేస్తే ఆశ్చర్యపోవడం ఖాయం. తూర్పుగోదావరి జిల్లా Nidadavolu పట్టణం ఎంవీ నగర్లో నివసిస్తున్న దేవి అనే మహిళ ఇంట్లో దొంగతనం జరిగింది. దొంగలు ఇంటి తాళాలు కట్ చేసి బీరువాలో ఉన్న బంగారు ఆభరణాలు, నగలు, కీలక డాక్యుమెంట్స్లను అపహరించారు. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ దొంగతనానికి ప్లాన్ చేసిన వ్యక్తి బాధితురాలి స్వయానా చెల్లైన శైలజ. తాడేపల్లిగూడెం వాసి. ఆర్థికంగా కుదేలైన శైలజ తన అక్క ఇంట్లో ఉన్న బంగారాన్ని దోచి సమస్యల నుంచి బయటకు రావాలని నిర్ణయించుకుంది. తన పథకానికి సహాయంగా ఉండ్రాజవరం గ్రామానికి చెందిన పెద్దమ్మ కూతురు అయిన బండి సత్యవేణి మరియు సురేంద్ర అనే యువకుడిని చేర్చుకుని ముగ్గురు కలిసి దొంగతనానికి సిద్ధమయ్యారు. శైలజ, సత్యవేణి, సురేంద్ర ముగ్గురు కలిసి ఉండ్రాజవరం నుంచి ఆటోలో Nidadavoluకు వచ్చారు. ఇంటి ముందు సత్యవేణిని కాపలా ఉంచి చెల్లెలు శైలజ, సురేంద్ర ఇద్దరు కలిసి ఐరన్ కట్టర్తో తాళాలు పగలగొట్టి లోపలికి వెళ్లి బీరువా లాకర్ తెరిచి బంగారు ఆభరణాలు, 10,000 రూపాయల నగదు, ఇంటి డాక్యుమెంట్స్ కూడా దోచుకున్నారు. Kovvur sub division DSP Devakumar పర్యవేక్షణలో Nidadavolu CI PVG Tilak, SI Jaganmohan Rao సారథ్యంలో పోలీసులు విచారణ చేపట్టారు. సాంకేతిక ఆధారాలు, సీసీ కెమెరాలు, ఇంటెలిజెన్స్ సమాచారం ఆధారంగా విచారణ చేపట్టి నిందితులను ఏప్రిల్ 12 Nidadavolu Tanuku రోడ్లో గల ఒక బస్టాప్ నందు అరెస్ట్ చేశారు.
ఎంవీ నగర్ ఏరియాలో ఈ నెల 10వ తారీఖున డిహెచ్బి అఫెన్స్ ఒకటి జరిగిందండి. ఇందులోని కంప్లైనెంట్ బలిజ శశి లలితాదేవి గారు, ఈమె ఇంట్లోని ఈమె టీచర్గా పనిచేస్తారు. వీళ్ళ హస్బెండ్ లారీ డ్రైవర్గా పనిచేస్తారు. వీళ్ళు మార్నింగ్ 10:30కి ఇంటి నుంచి బయటికి వెళ్ళి ఇంటికి తాళం వేసుకోవడం జరిగింది. మళ్ళీ తిరిగి 12:30కు వచ్చి చూసుకునే సమయంలో ఇంట్లోని తాళం బద్దలు కొట్టబడి అట్లానే లోపల బీరువా తాళం పవర్ కట్టర్తో కోయబడి ఉండి అందులోని బంగారు వస్తువులు అపహరణకు గురైన సుమారు 102 గ్రాములు బంగారు వస్తువులు పోయినాయి అని చెప్పి కంప్లైంట్ ఇచ్చారు. అదే రోజు సాయంత్రం 7:30కి దాని మీద Nidadavolu పట్టణం పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. Crime number 51/2025 under section 331(3), 305A BNS act ప్రకారం కేసు నమోదు చేయడం జరిగింది. కేసు దర్యాప్తులో భాగంగా లభించిన ఆధారాలతో ఈ కేసుకు సంబంధించి ముగ్గురు ముద్దాయిల్ని ఉండ్రాజవరం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో కానూరు నుంచి తణుకు వెళ్ళే రోడ్డు దగ్గర గల బస్ స్టాండ్ వద్ద ముగ్గురు నిందితుల్ని అరెస్ట్ చేయడం జరిగింది అనుమానం మీద. వాళ్ళు పడాల లక్ష్మీ శైలజ, బండే సత్యవేణి, కప్పకాయల సురేంద్ర అనే ముగ్గురిని అదుపులో తీసుకున్నాము. తీసుకుని వాళ్ళ దగ్గర చెక్ చేయగా ఈ నేరంలో దొంగిలించబడిన బంగారు వస్తువులు వాళ్ళ దగ్గర నుంచి రికవర్ చేయడం జరిగింది. వాళ్ళని విచారించిన పిమ్మట వాళ్ళు ఈ నేరం చేసినట్టు అంగీకరించారు. ఈమె స్వయంగా కంప్లైనెంట్కి ఎవరైతే ముద్దాయి ఉన్నారో చెల్లెలు అవుతారు. ఆమెకి ఉన్న ఆర్థిక ఇబ్బందుల కారణంగా ఈమె దగ్గర గోల్డ్ ఉంటుందని చెప్పి ఆమెకు తెలుసు. వాళ్ళు ఏ టైంలో ఇంట్లో ఉంటారు, ఏ టైంలో బయట ఉంటారు అనే విషయాలన్నీ కూడా గమనించి జాగ్రత్తగా రెక్కీ చేసుకుని ఈమె A2 A3తో A2 ఈమెకి బంధువు అవుతారు, దూర బంధువు అవుతారు. A2 A3 సహాయంతో ఈమె ముందు నుంచి ఒక పథకం రచించుకుని దాని ప్రకారం ఆ డోర్ ఓపెన్ చేయడానికి కావాల్సిన పనిముట్లు అన్నీ కూడా సమకూర్చుకుని 10వ తారీఖున వీళ్ళ ప్లాన్ ఎగ్జిక్యూట్ చేసుకున్నారు. అందులో భాగంగా ముగ్గురు కూడా Nidadavolu వచ్చి ఎంవి నగర్లోని ఫిర్యాదు ఇంటి దగ్గరకు వచ్చి వాళ్ళు ఇంట్లో వాళ్ళందరూ బయటకు వెళ్ళిన తర్వాత జాగ్రత్తగా గమనించి ఇంట్లో దూరి నేరం చేశారు. ఇందులో భాగంగా వీళ్ళు ముగ్గురిని అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి పోయిన వస్తువులన్నింటినీ కూడా మరియు 10,000 రూపాయలు క్యాష్ కూడా రికవర్ చేయడం జరిగింది. వీళ్ళని ఈరోజు అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్కి పంపించడం జరుగుతుంది. సో నా పట్టణంలోని ప్రజలందరికీ కూడా అండ్ మిగతా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే ఈ వేసవికాలంలో ఈ దొంగతనాలు ఎక్కువగా జరగడానికి అవకాశం ఉంది. సో మీరంతా కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఇంటి నుంచి బయటకు వెళ్ళినప్పుడు మన పోలీస్ స్టేషన్స్ పరిధిలో 4 పోలీస్ స్టేషన్ పరిధిలో LHMS కెమెరాలు అందుబాటులోకి వస్తున్నాయండి. అంటే లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అంటారు దీన్ని. మీరు ఇంటి నుంచి బయటకు వెళ్ళినప్పుడు ఏదైనా ఊరికి ఏదైనా పని ఉంటే 2 రోజులు 3 రోజులు బయటకు వెళ్ళినప్పుడు ఆ యాప్ డౌన్లోడ్ చేసుకుని మాకు ఇంటిమేట్ చేస్తే మీ ఇంట్లో ఆ కెమెరా అనేది ఫిక్స్ చేయడం జరుగుతుంది, LHMS camera. దాని ద్వారా ఏంటంటే ఎవరైనా నేరస్తుడు దొంగతనం చేయడానికి ఇంట్లో ప్రవేశించిన వెంటనే మనకి అలర్ట్ వస్తుంది మీ మొబైల్ ఫోన్కి. అలా సేమ్ టైము మాకు ఆఫీస్లోని మా మొబైల్ ఫోన్కి అలర్ట్ వస్తుంది. ఆ నిందితుడు ఎవరైనా మన ఇంట్లో నేరం చేయడానికి ప్రవేశిస్తున్నంటే మనం దాన్ని వెంటనే గుర్తించి ఇమీడియట్గా మనం అక్కడ అతన్ని అదుపులో తీసుకుని నేరం జరగకుండా, దొంగతనాలు జరగకుండా మనం నివారించవచ్చు. సో అందరూ కూడా ఈ విషయం మీద అవగాహన కలిగి ఉండి మీరు సెలవులు కాబట్టి రానున్న ఏప్రిల్లో స్కూల్ సెలవులు ఇస్తారు కాబట్టి ఎవరైనా బయటకు వెళ్ళే సమయంలో ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము. అట్లానే ఎవరైనా కూడా అనుమానాస్పదంగా మీ మీ ఏరియాలో తిరుగుతున్నట్లయితే ఈ నేరస్తులు ఏం చేస్తారంటే పగల టైంలో రెక్కీ నిర్వహించుకుని ఎవరైతే ఇంట్లో ఉన్నారో, ఏ ఇల్లు తాళాలు వేసి ఉన్నాయి, ఏ ఇంట్లో ఇవి ఉన్నాయి చూసుకుని రెక్కీ చేసుకుని దానిలో భాగంగా తర్వాత వచ్చి అక్కడ నేరం చేయడం జరుగుతుంది. సో ఎవరన్నా కూడా అనుమానాస్పదంగా మీ ఏరియాలో సంచరిస్తున్నట్టయితే ఇమీడియట్గా మా ఈ పోలీస్ స్టేషన్లో నాకు కానీ, సిఐ కానీ, లేదంటే మీ ఎస్ఐ గారు కానీ మీ పోలీస్ స్టేషన్లో వెంటనే సమాచారం ఇస్తే వాళ్ళని అదుపులో తీసుకుని విచారించడం జరుగుతుంది. సో ఇట్లాగా నేరాల నివారణకి మీరందరూ కూడా భాగస్వామ్యం అవ్వాలని చెప్పి మీడియా తరఫున ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను. Thank you.